టెట్ డిఎస్సి అభ్యర్థులకు కందికుంట నారాయణమ్మ చారిటబుల్ ట్రస్ట్ శుభవార్త. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలోని డిఎస్సి టెట్ అభ్యర్థులకు ఉచిత శిక్షణ కేంద్రం కందికుంట నారాయణమ్మ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నాము. ఈ ఉచిత శిక్షణ తరగతులలో అన్ని సబ్జెక్టులు బోధించబడును. అనుభవజ్ఞులైన అధ్యాపకులతో డిఎస్సి టెట్ అభ్యర్థులకు ఉచితంగా తరగతులను బోధించబడును. ఉచిత శిక్షణ తరగతులకు హాజరు కావాలనుకున్న డిఎస్సి టెట్ అభ్యర్థులు తమ పేర్లను నమోదు చేసుకోవాలని కోరుతున్నాము. ఎం నాగేష్ 9000034688 సెల్ నంబర్కు ఫోన్ చేసి డిఎస్సి టెట్ అభ్యర్థులు ఈ నెల జూలై 31వ తేదీలోగా పేర్లు నమోదు చేసుకోవాలని కోరుతున్నాము. ఉచిత శిక్షణ కేంద్రం నియోజకవర్గ కేంద్రంలో ఏర్పాటు చేయబడును. మరింత సమాచారం కొరకు పైన కనబరిచిన సెల్ నెంబర్కు సంప్రదించండి.